పెద్దవ్వా చిన్నవ్వా
నా బిడ్డ నువ్వు కొడుకు నోసుకున్నావా నా బిడ్డ, నా బిడ్డ నీ కడుపులో బట్ట కొడుకు బిడ్డ పుడితే నన్ను పెద్దమ్మ పెద్దమ్మ కాదు బిడ్డ.
బద్దమ్మ కాలే పెద్దమ్మ నడవకపోతాను.
పెద్దమ్మో పెద్దమ్మ అని నాకు దద్దమ్మట దద్దమ్మ.
దానికి పన్ను లేవు కదా.
నా బిడ్డ నువ్వు కొడుకు నోసుకోలే బిడ్డ. నా బిడ్డ నీ కడుపు లోపల పుత్రవుతూ వచ్చింది కాదు బిడ్డ.
ఇగో కన్నదాని కన్నావు కానీ ఒక లోడు ఇటుకలుగా అంటే మంచిగా ఉండు.
నా విద్య
అమ్మా నా కడుపు లోపల కొడుకు ఉంటలేదా, నా గర్భాన బిడ్డ ఉంటలేదా తల్లి?
మా ఇంటి మా ఇంటి మా ఇంటి కుమ్మరిలాచి గిట్ల నేడుతుంది,
ఏమని?
ఎట్లా
మీ ఇంటిది కాదే, మీ ఊళ్ళో లంజముండ.
మీ ఇంటి పక్క పట్టి కుమ్మరి లచ్చమ్మ గట్టి ఎడుతుంది. ఎట్లా ఎడుతుంది
గట్టి నేడుతుంది.
అవునే అక్క, మనము కాలు లేని పోరగాళ్ళు పుట్టోళ్ళు చూసినాం,
ఎట్లా ఎడుతుంది?
చూసినాం
పోలియో
చేతులు లేని వాళ్ళను చూసినాం, ముక్కు లేని వాళ్ళను, మూతి లేని వాళ్ళను చూసినాం, కన్ను లేని వాళ్ళను చూసినాం.
చూసినాం.
మూతంకరున్నోళ్ళు, కళ్ళంకరున్న మన మెల్లకన్నున్నోళ్ళు.
చూసినాం కానీ ఈ ఇటుక పిల్లకు ఏదెక్కడుందో తెలుస్తలే బిడ్డో.
మరి ఏంటి
ఓ బిడ్డ,
అన్న అన్న అన్న
మరి నా బిడ్డ నువ్వు కన్నదాను కన్నావు కానీ ఒక లోడు ఇటుకలు కంటే మా అక్కకు బాత్రూమ్ అన్న కట్టిస్తే
వాళ్ళ ఆవిడ లేదా నాకు?
నీకున్నదా బిడ్డ?
తడకలు అది అట్టిదే ఒక
నీ కడుపు లోపల కొడుకు పుట్టలే, బిడ్డ పుట్టలేదు,
అమ్మా నా కడుపు లోపల కొడుకు ఉంటలేదా, బిడ్డ ఉంటలేదా తల్లి?
పొత్తురావుదు పుట్టిందాగో.
అయ్యో చూడు బిడ్డ, ఇక చూడు బిడ్డ, బిడ్డ అయ్యో
కొత్త రోజు పుట్టిన వరకు గుండెలకు వెళ్ళవన్నాయి, కాలయాలు చల్లవన్నాయి రా దేవుడు.
అయ్యో
ఏ
తొమ్మిది మాసాలు నేను ఈ పొత్తి రోజులు నేనెట్లా మోసిరా దేవుడా,
అంటే ఇంకే ఇప్పుడు
ఓ దేవుడా.
ఇంకా పదివేలు బాగా
ఈశ్వరా
అదే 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 ఏడో ఏడతాను.
పరమేశ్వరా, గరుల కంఠ గౌరీ మనోహరా, నీలకంఠ నిత్యాది నందుడా, ఎవరు ఏరి పాపము నేనేము చేసినా నా గర్భానవు కొడుకు నీయపోతివా తండ్రి, బిడ్డ నీయకపోతివా, ఈ పొత్తి రౌతులు నేనెట్ల మోసినా ఓ నాదారంపాల రాజా. అలనాటి కాలమున నాదో ఇద్దరు భార్య భర్తలు ఒకటై ఉన్నాడు, కొడుకు ఉడతాడు ఇంటి రోజులు బట్టి సంబరపడ్డరాదో, నేను సంతోషపడ్డనే అయ్యా. నా గర్భాన కొడుకు ఉంటలేదాట, బిడ్డ ఉంటలేదాట, ఈ పొత్తు రౌతులు అన్నానంటే పొత్తు రౌతులు అన్నాడది పొలమారి కీడు, రౌతులు అన్నాడది రాజ్యానికి కీడు, తోలు గుడ్డు పెట్టిన కోడి కూటికే కీడంటారే అవ్వా.
బ్రహ్మదేవ నాకు ఏమి రాత రాసినవు తండ్రి, ఓ తల్లిని దూరం చేసినవు, నాకు లగ్గం ఒక్కటైంది, నాగవెళ్ళి నడవక ముందుకే నా భర్త కాశీపురి పట్టం లోపల కాశీ విశ్వేశ్వరుడు గుళ్ళు కట్టి తరలిపోయిండు నా భర్త మళ్ళీ తిరిగి రాబాయే. మా మామ భీముడు రంకుల గర్భం వేసుకున్న రూపవాదానికి అడుగుల చేతులు పెట్టి అడవి పాలు వేసిన నా బ్రతుకు. అమ్మా ఇక నేను బతక తల్లి, అమ్మా నేను బతకనే.
అయ్యో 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 బిడ్డ, నా బిడ్డ నువ్వు చచ్చిపోవద్దు బిడ్డ. నా బిడ్డ నన్ను నమ్ముకుంటే పెద్దమ్మ పెద్దమ్మ అంటూ బిడ్డ.
అమ్మా ఇలా బతికెందుకు తల్లి, నేను చచ్చిపోతానమ్మా.
అయ్యో బిడ్డ, సచిన వాళ్ళు ఎవరు కనిపిస్తారు బిడ్డ?
అయ్యో
మేము ఉన్నాం, మమ్మల్ని నమ్ముకో, నిన్ను కూడా ఒక్క బిడ్డలో ఆదుకుంటాం.
ఆ ఇద్దరు ముసలోళ్ళు ఏమన్నారు, అడవి లోపల నువ్వు గిట్లనే ఏడుచుకుంటా ఉన్నట్టయితే అడవి లోపలికి గొల్లోళ్ళు గొర్ర కొట్టుకత్తారు, కాపోళ్ళు గొడ్డ కొట్టుకత్తారు.
చదువుకోనమ్మా.
మరి పొత్తు రౌతులుగా అన్నది పొలవారి కీడంటారు, రౌతులుగా అన్న ఆడది రాజ్యానికి కీడంటారు, మరి తోలుగుడ్డు పెట్టిన కోడి గూటికి కీడంటారు, కొమ్ముల బర్రె కొట్టానికి కీడు, పొక్కరు రౌతు మరి పొయ్యికి కీడంటారు. మరి అన్న రాకవంటి ఒక ఇద్దరు ముసలోళ్ళు ఏమన్నారు, ఇక బిడ్డ నువ్వు ఏమనుకోనంటే మాకు తెలిసిన ఒక చిన్నప్పటి స్నేహితురాలు మాకున్నది, ఆమె కోటీశ్వరాలు, ఆమె చేతి కింద నిన్ను దాసిరికానికన్నా ఉంచుతాం, రాబిడ్డ పూటకు బుక్కడ అన్నం పెడతారా అని ఆగో నమ్మించి నమ్మవలికి మరి ఆ కన్న తల్లి రూపవతి తీసుకొని వచ్చి ఆగో భోగం ఇళ్ళల్ల భోగమ కలవాతికి ఆగో పదివేల రూపాయలకు అమ్ముకున్నారు వాళ్ళ కడుపుగారో. భోగమ కలవాత ఏమనుకున్నది, పిల్ల అయితే మంచిగున్నది, పోతే పదివేలు పోనీయి, ఏ రాజన్న వచ్చి మరి అటువంటి పిల్లను కోరుకుంటే లక్షల కొద్ది రూపాయలు వస్తాయనుకున్నది. ఆగో పదివేల రూపాయలు ఇయ్యంగానే ఇద్దరు ముసలోళ్ళు మంగలి మల్లవ్వ సాకర్ లక్ష పదివేలు పట్టుకొని పోయిండ్రు. వాళ్ళ మర్యాద ఆ చోట ఉన్నది. భోగం వల్ల ఇళ్ళల్లా కన్న తల్లి ఎప్పుడున్నదో చూడుండ్రయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా ఎవరి జీవితం ఎటు మలుపు తిరుగుతుందో తెలియదు, ఏ క్షణాన ఏ ఎప్పుడు ఏమైనా తెలియదు. ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, ఎక్కడ ఎవరిని పెళ్లి చేసుకున్నది, ఎక్కడ ఉండే కాలం వచ్చే. పుట్టిందేమో నడిగడ్డ రాజ్యము మొగిలి మహారాజు కడుపు లోపల పుట్టింది. ఆగో రంపాల మహారాజు పెళ్లి చేసుకున్నది. మరి పిలగానికి జన్మనిచ్చి భోగం వల్ల ఇళ్ళల్లో బతికే కాలం వచ్చింది ఓ తల్లులారో. అందుకొరకే అంటారయ్యా, ఎవరి రాత ఫలితం అనేది ఎట్లా ఉంటుందో బ్రహ్మదేవునికి కాట. ఇది తోలకింది రాత దేవా, దొరకది ఆ బ్రహ్మ రాత.
ఓ ఎవ్వలారో,
ఆయ్ రామా.
గోడ మీద రాత పడికే మలపేసుకొని మంచి రాత రాసుకుందు. ఇది తోలు కింది దొంగ రాత, వెనక రాత పాడు వాడెవరికి దొరకది.
ఆ
తల్లి సంగతి భోగం వల్ల ఇళ్ళల్లో ఉండనియ్యి.
ఆ
బాయి లోపల పిలగాడు లేడా?
ఆ
ఆ పిలగాన్ని కళ్ళ చూసిండు శంకరుడు ఏమనుకున్నాడు, బాయి లోపల పిలగాడు ఉంటే ఎట్లా పిలగాన్ని బయటికి తీయాలే.
ఆ
ఆగో నేను ఇప్పుడే ఎగిరంగా ఒక్క జంగమయ్య వేషం కట్టుకొని తాత వరుస పెట్టుకొని పోయి పిలగాన్ని బావి లోపలికి వెళ్ళి తీస్తానా అని విడిది విడిది ఒక్క జంగమయ్య అరవై ఏళ్ళ జంగం వేషం కట్టుకొని పుట్టు పుట్టు అంటే బావి కాడ ఉట్టి, మనవడా బావి లోపల ఉన్న పిల్లడా, ఏమి రోరి మనవడా రా నా మనవడా,
ఆ ఆ ఆ ఏ ఏమి రోరి మనవడా నా మనవడా,
నా ఏమి రోరి మనవడా రా నా మనవడా,
ఆ ఏమి రోరి మనవడా నా మనవడా,
నువ్వు బాయి గడ్డలెక్క రోరి నా మనవడా.
నీ బాయి గడ లెక్కరోరి నా మనవడా.
భగవంతుడు లోకాల శంకరుడు ఒక్క మూడు గడియలు మాటలు రావాల పిలగాని కాని ఆగో దీవించి దివనార్తి పెట్టిండు. మరి బావి లోపల పిల్లడున్నాడు, బావి గడ్డ మీద నేనున్నా.
ఆ
ఒక్క పళ్ళ జడ తీసి ఆ బావి లోపల ఎత్తా, ఆ పళ్ళ జడ పట్టుకొని బయటికి రావన్నా అని.
ఆ
ఏ పళ్ళ జడ రాదిత్తనే ఉన్నాడు.
ఇయ్య పల్లా జడారో ఇత్తన ఉన్నాడు.
అయ్య బావి లోపట అయ్యబట్టే ఓ దేవుడు,
ఆ బాయిలో మరయ్యవట్టే ఓ దేవుడా,
ఇయ్య ఏము రోరి మనవడా రా నా మనవడా,
నా ఏమి రోరి మనవడా నా మనవడా,
తాతయ్యా
నువ్వు బాయి గడ్డలెక్క రోరి నా మనవడా.
నువ్వు బాయి గడలెక్కరోరి నా మనవడా,
నేను గట్టెట్ల ఎక్కుతానే తాతయ్యా,
నేను గట్టె ఎక్కుతానే తాతయ్యా,
అయ్యో
నేను గట్టెట్ల ఎక్కుతానే తాతయ్యా.
నేను గట్టె ఎక్కుతానే తాతయ్యా.
మూడు గడియల పిలగాడు, ఆ పిలగాడు చూసిన వాయమనుకున్నాడు, ఓ తాత సంగమయ్యా, నా తల్లి కడుపు లోపల వేసి నా తల్లినేమి సుఖపెట్టినవు, ఆగో నన్నేమి సుఖపెట్టినవు, ఇక్కడ నిన్ను ఈ బావి లోపల ఒక్క ఆట ఆడుకోకపోతే నా పేరు పిలగాడు కాదా అని.
ఆ
లోకాల శంకరునికి ఏడు కోట్ల ఎర్ర జడలు, పది కోట్ల పళ్ళ జడలు బావి లోపలికి వేసే వరకల్లా ఆ జడలు ముడిపెట్టి ఇయ్యా ఉయ్యాల లూగబట్టే గాబాలుడు,
అయ్యా ఉయ్యాలలుగబట్టే గాబాలుడు,
అయ్యో పాడట్రా.
ఇయ్యా ఉయ్యాల లూగబట్టే గాబాలుడు,
అయ్యో
అయ్యా ఉయ్యాలలుగబట్టే గాబాలుడు,
ఉయ్యాలు
అయ్యో ఏము రోరి మనవడా రా నా మనవడా,
చెప్పాలు
ఏమి రోరి మనవడా నా మనవడా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా మనవడా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా మనవడా,
ఉయ్యాలు చెప్పాలు
నువ్వు ఏది కోరుకుంటా బిడ్డ నా మనవడా,
నువ్వు ఏది కోరుకున్నగానే నా మనవడా,
అయ్యో అది నీకు ఇస్తారోరి నా
అది నీకు ఇస్తరో రే నా మనవడా,
అయ్య కోరు కోర మనవడా రా నా మనవడా.
నువ్వు కోరు కోర మనవడా రా నా మనవడా.
ఏం కావాలరా మనవడా, నువ్వు కావలసింది కోరుకోరా నీకు ఇస్తానన్నప్పుడు పిలగాడు మూడు గడియల పిలగాడు కోరరాని కోరికలు కోరుకుంటానని చెప్పి ఆ పిలగాడు బావి లోపల ఉన్న పిలగాడు ఒక్క తప్పరాని బాణమయ్యా తాతయ్యా,
ఆ ఆ ఒక తప్పరాని బాణమయ్యా తాతయ్యా,
నాకు నా కళ్ళ కావాలే తాతయ్యా,
అయ్యో నా కళ్ళ కావాలే తాతయ్యా,
ఒక్క బంగారు బొంగు రంబు తాతయ్యా,
ఒక బంగారి బొంగురము తాతయ్యా.
తప్పరాని బాణం కావాలి, ఒక్క బంగారు బొంగురం కావాలి, మాయతాడు మాయ దుడ్డు కావాలి. ఆగో మాయతాడు మాయ దుడ్డు రేపు రేపటి కల్లా నేను పెరిగి పెద్దోన్నా ఎవడన్నా ఎనభై లక్షల దండు నన్ను కొట్టుటానికి అత్తే సూత్తువేమే తాడని అంటే తాడు పోవాలి, వెనుక రెడ్డలకు గుంజి కట్టేసి కట్టేయాలి. సూత్తవేమే దుడ్డు అని అంటే ఎనభై లక్షల దండునైనా కానీ ఆగో మారు మారు దెబ్బలు కొట్టుకుంటూ రావాలి.
ఆ.